Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఎగ్స్ ఉంటే చాలండి, మనం చాలా ఈజీగా అలాగే సింపుల్గా ఎగ్తో కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేనైతే పచ్చిశనగపప్పు ముందుగా నానబెట్టేసుకోండి. లైక్ ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టేసుకోండి. అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక బంగాళదుంప, అలాగే 2 ఆనియన్స్, కొన్ని టమాటా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసేసుకొని దాని మీద ఉన్న తొక్కంతా కూడా తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా మంచిగా హీట్ చేసేసుకోండి. ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇక్కడ ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, అలాగే ఇక్కడ ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా మనం కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లో. ఇప్పుడు ఇలా లైట్గా కొంచెం ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆలు ముక్కలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ ఆలు ముక్కలు అనేది మనం కొంచెం ఇక్కడ మరీ చిన్నగా కాకుండా అలా అని పెద్దగా కాకుండా లైట్గా ఇలా మీడియం సైజులో అనేది ముక్కలు కట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఇది వెజిటేబుల్ రైస్లోకి, అలాగే బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ చపాతీ పుల్కాలో అయితే అవసరం అసలు చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. కిందంతా కూడా అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే దీని మీద మూత పెట్టేసుకున్నాను. ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు ఇలా మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది కొంచెం స్మాష్గా అయితే అయిపోయాయి ఆలు ముక్కలన్నీ కూడా. ఇప్పుడు ఇలా అయిపోయాక నేనైతే ఇక్కడ లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, చిన్న స్పూన్తో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే మనకు మాడిపోతుందన్నమాట. అలా మాడిపోకుండా ఉండాలంటే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి ఈ కర్రీని. ఇప్పుడు ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ 2 టమాటాలు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ టమాటాలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసేయండి. ఒక 3 నుంచి 4 మినిట్స్ వరకు ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూసారు కదా, టమాటా అలాగే మనం ఆలు, ఆనియన్స్ ఇవన్నీ కూడా కొంచెం మెత్తగా అయిపోయాయి కదా.
ఇప్పుడు ఇలా అయిపోయాక మనం ముందుగా నానబెట్టేసుకున్న పచ్చిశనగపప్పు ఉంది కదా, ఆ పచ్చిశనగపప్పు అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ముందుగా నానబెడితే ఏంటి అంటే మాకు తొందరగా బాయిల్ అయిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోండి. ఒకవేళ లేదనుకుంటే ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అలాగే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కారం యాడ్ చేసుకున్నాక కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేశాను. ఒకవేళ చికెన్ మసాలా వద్దనుకున్నట్లయితే ఆ ప్లేస్లో మీరు గరం మసాలా అయినా సరే లేకపోతే ధనియా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోండి. చికెన్ మసాలా వేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఎగ్స్ అన్నీ కూడా డిప్ అయ్యేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను కర్రీ అంతా కూడా. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీస్తే ఇంకొంచెం వాటర్ ఉంది కదా, సో మనం ఇది ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. లైక్ ఇక్కడ మధ్య మధ్యలో ఇలా తీసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే మాకు కిందంతా కూడా మాడిపోకుండా కర్రీ అంతా కూడా బాగా కుక్ అయిపోతుంది అన్నమాట ఇలా కలుపుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో ఈజీగా అలాగే స్పైసీగా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆలు ఎగ్ కర్రీ అలాగే శనగపప్పుతో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.